మైత్రి పాఠకులకి శ్రోతలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మైత్రి నవల విభాగంలో చిన్న నవల నివేదన. మిత్ర అతను రాసిన ఉత్తరాలు వీటితో మరికొందరు ప్రభావితులై గౌరీనాథ శాస్త్రి గారిని చూడడానికి చాలామంది కార్లలో జనం రావడం, గొప్పవాళ్ళు రాగానే అంతవరకు ఏదేదో చేతస్థం మనిషి అనుకునే ఆయనకు చుట్టుపక్కల జనాలు గౌరవం ఇచ్చి మందల మందలుగా రావడం ప్రారంభించారు. నువ్వు నా జీవితాన్ని జాతర చేసావు మిత్ర, ఎందుకింత గోల చెప్పు, ప్రేమగానే విసుక్కునేవారు తాతయ్య. పెద్దవారిని చూడ్డానికి ఉత్తి చేతులతో వెళ్ళకూడదన్న నియమం కొంత, పాప ప్రక్షాళన కొంత, దక్షిణలు, వస్తువులు, సంభారాలు ఇల్లంతా నిండిపోతున్నాయి. గౌరీనాథ శాస్త్రి గారు వాదించాలి వారించాలని ప్రయత్నించినా ఈ ఉధృతం ఆగడం లేదు. దానికి తోడు భార్యా పిల్లల ఒప్పుకోలు వల్ల ఆయన మాట అసలు సాగడం లేదు. అటువంటి సమయంలో పులి మీద పుట్టలా వచ్చాడు సీతారామయ్య నాలుగు కార్లతో వంది మాగతులతో. ఈసారి నా అభ్యర్థి గెలవాలి, లేకపోతే సర్వనాశనం అయిపోతుంది. మీ గురించి విన్నాను, మీరు ఘటనాఘటన సమర్థులట అంటూ మాట్లాడుతూనే ఉన్నాడు. మధ్యలో మిత్రను రమేష్ని చూసి, అరే మీరేమిటి ఇక్కడ అన్నాడు. కానీ ఎందుకు ఉన్నారని కూడా అడగలేదు కనీసం. మాట్లాడకుండా అతను చూపించిన అభ్యర్థి ముఖం కన్నార్పకుండా చూశారు శాస్త్రి గారు. ఇరవై మూడో తారీఖు తర్వాత బాగుంటుంది, అందాక మీ ప్రయత్నాలన్నీ వమ్మే. ఎలక్షన్లు ఇరవయో తారీఖున స్వామి అయితే గెలవడు, ఇరవై మూడు తర్వాత అయితే అనూహ్య విజయం. వెంటనే బయటకు వెళ్ళిపోయాడు సీతారామయ్య. ఆ తర్వాత ఎలక్షన్ ముందు జరిగిన అనవసరమైన రైళ్లు రోకోలకి, బందులకి ఎలక్షన్ ఇరవై మూడో తర్వాత మూడో తారీఖు తర్వాత తరలించడానికి కారణాలు చాలామందికి తెలియకపోయినా అర్థమైన మిత్ర రమేష్ అవాక్కైపోయారు. సీతారామయ్య అభ్యర్థి విపరీతమైన మెజార్టీతో గెలిచాడు అంతే. ఆ తర్వాత గౌరీనాథ శాస్త్రి గారు ఊపిరి పీల్చుకునేంత పాపులారిటీ పెంచేశాడు సీతారామయ్య. ఇనపపాదం పిల్ల అని పేరు పొందిన ఓ సినిమా నటిని చూసి, ఈ అమ్మాయికి ఇకపై పదహారేళ్ళు బాగుంటుంది, ఈ పిల్ల భ్రష్టురాలైన పూర్వ పుణ్యస్థానం బాగుంది, ఈమె పెద్దలు చేసిన పుణ్యం గొప్పది అన్నారు శాస్త్రి గారు. అందరి కళ్ళు తిరిగేలాగా ఆ పిల్ల లీడింగ్ హీరోయిన్ అయిపోయింది. ఇదెక్కడి గోల, ఈ జనం, ఈ మనస్తత్వం ఏమిటి అసలు? ఏది నమ్మనంటున్న వాళ్లకు ఈ వేల వెర్రేమిటి? మిత్ర రమేష్లకి అర్థమేం కావడం లేదు, అర్థమవుతోంది కొంత. అందుకే సర్వేశ్వర చరణాధ్యానం కావాలనుకున్నవాడు ఈ అడవిలోనూ పొట్టలోనూ మౌనంగా శబ్దరహితంగా ఒక పాములా బతకాలి. ఇప్పుడు చూడు నా బతుకు, కనీసం నా జపం నన్ను చేసుకొని ఇడలేదు, బాధపడిపోతున్నారు శాస్త్రి గారు. రావద్దని చెప్పచ్చు కదా తాతయ్య, విసుగ్గా అన్నాడు రమేష్. లేదు నాయన, నా గురువాజ్ఞ. ఆర్తితో నా గుమ్మం తొక్కిన వాటికి చేతనైన సహాయం చేయి.
అనే ఈ విద్యలన్నీ నేర్పించారు నాకు. కాదనలేనుగా. మరి అప్పుడప్పుడు కిలుం చెంబులో కూడా అమృతత్వం పోయాల్సి వస్తుంది కదా బాబుగారు. అప్పటి మాట ఏమిటి? పరీక్షగా చూస్తూ అడిగాడు మిత్ర. ప్రతిఫల వాంఛ లేనంతకాలం నాకేది అంటదు మిత్ర అన్నారాయన గాంభీర్యంగా. కానీ ఆయన బిడ్డల్లో శిష్యగణంలో ఒక వర్గం వచ్చి ఉన్న వారి దగ్గర వసూలు చేస్తున్న సొమ్ము వస్తువులు ఆయన చేత ముందే దర్శనం ఇప్పిస్తామని ఆశ పెట్టడాలు, లంచాలు తీసుకోవడాలు ఇవన్నీ ఆయనకు దాకా రావడం లేదు. వచ్చినా ఈయన ఏం చేస్తారు అని ఆలోచించాడు రమేష్. ఒకనాడు అంతటి మహానుభావుడు కదిలిపోవడం చూశారు మిత్రాన్ని రమేష్. మెరక వీధిలో భోగం పాప భక్తి చావుబతుకుల్లో ఉండి అయ్యవారిని చూడాలని కబురు చేసింది. ఒక్కసారిగా చంటి బిడ్డలా భోరుమని ఏడ్చారు గౌరీనాథ్ శాస్త్రి. ఇంకా తెట్లకు ప్రారంభోత్సవం చేసింది రంగనాయకమ్మ. చుట్టుపక్కల ఎవరున్నారని కూడా చూడడం లేదు. ఏ చచ్చే ముందు ప్రియుడిని చూడాలనుకుంటుందా పాపం, గంగాజలం తీసుకెళ్ళిపోయండి కాస్త పవిత్రమైపోతుంది. అదేమిటో అదేం రక్తో పాపం అయ్యవారి మీద ప్రేమతో భక్తిగా మారిందా? సిగ్గులేదు ఇన్నాళ్ళు వచ్చి చావు చస్తానని బెదిరించి తన చుట్టూ మళ్ళీ తిప్పించుకోవాలని చూస్తోంది. బాగా ఇక్కడ డబ్బులు హోదాలు పెరిగాయి కదా, అయినా ఈ మాయదాని మనిషికి బుద్ధుండక్కర్లా, కుక్క ముట్టిన కుండ. ఊరందరికీ వీరి ఆరాధ్య దైవమేమో, నాకు తెలిసి ఈయన అసలు రంగులు. ఆపకుండా అరుస్తూనే ఉంది ఆవేశంతో ఆ పతివ్రత శిరోమణి. మౌనంగా ఉండిపోయారు తాతయ్య. సాయంత్రం రమేష్ని మిత్రాన్ని తీసుకుని భక్తి ఇంటికి వెళ్ళారు. బాబుగారు వచ్చారా? చుట్టుపక్కల వాళ్ళు వారిస్తున్నా వినకుండా తెగిన పూల చెండులా వారి పాదాల మీద పడి అచేతనరాలైపోయింది భక్తి. నిర్లిప్తంగా చూస్తూ ఊరుకున్నారు ఆయన. రమేష్ మిత్రాలకు దుఃఖం ఆగలేదు. ఏం మనిషినా ఇంట్లో అలా ఎందుకు ఏడ్చినట్టు, ఈ పరిస్థితిలో ఇంత నిర్లిప్తుడుగా ఎందుకున్నట్టు, పెద్ద పజిలీనా అనుకున్నాడు రమేష్. మీరు తలుచుకుంటే బతికించలేరా బాబుగారు? అడిగారు మిత్ర సందేహంగా. బతికించచ్చు, కానీ అది నిందలతోనూ బాధలతోనూ విసిగిపోయిందట. దానికి బతకాలని లేదు. అంటే నువ్వు ప్రాణాలు పోసేయగలనని అనుకుంటున్నావా తాతయ్య? వద్దనుకుంటున్నా వెటకారంగా అన్నాడు రమేష్. నేను పోసేదేముంది నాన్న, సర్వ ప్రపంచంలో నిండిన అమృతవాహిని నుంచి ఒక ఒక్కెడు ఆమె ప్రాణమయ కోశంలో అనుసంధానం చేయడమే. అర్థం కాలేదు రమేష్కి. తర్వాత మిత్ర చెప్పాడు, హీలింగ్ పవరు, హీలింగ్ టచ్, కేవలం కరుణ దయ ఉంటే ఎనర్జీని ఎలా పిలవగలమో, స్పాంటేనియస్ హీలింగ్ అంటే ఏమిటో, ఎలా జరుగుతుందో, ఈ జ్ఞానమంతా తనకు ఒకనాటికి అవసరం వస్తుందని విషయం తెలియకుండానే విన్నాడు రమేష్.
మీ సమస్యలు, ప్రశ్నలు reach Jijji at the rate of Gmail dot com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర్ గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.